Ама сте ви инсталенка на кисвакта. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలు చేసిన తరువాతని డిఎస్సీ నియామక పత్రాలను అందించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మాదిగ స్టూడెంట్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రుష్పాక గణేష్ మాదిగా డిమాండ్ చేస్తారు హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద మాదిగ పరిశోధన విద్యార్థుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా గణేష్ మాదిగా మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు ఒకటిన అసెంబ్లీ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ అమలు చేపడతామని హామీనిచ్చారు రేవంత్ రెడ్డి మొదటి నుండి మాదిగల మద్దతుతోనే స్థాయికి వచ్చారని స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఫలాలు మాదిగ రిజర్వేషన్లకు విద్యార్థులకు అంతే విధంగా ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకురావాలని కోరారు అక్టోబర్ తొమ్మిదిన చేపట్టి డిఎస్టీ నియామకాల ప్రక్రియను తక్షణమే నిలిపివేయారని నేను పక్షంలో ప్రక్రియను అడ్డుకుంటామని హెచ్చరించారు గణేష్ మాదవ మాదివస్ స్టూడెంట్ ఆర్గనైజనల్ స్టేట్ ప్రూజింటు సుష్మానా యూనివర్శిటీ పీహెచ్డి పుదస్కాలర్ ఎమ్ఆర్పిఎస్సు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ముప్పై ఏళ్లుగా పోరాటం చేసినాం మంది మాదిగ మండవీరులు వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఈ సంవత్సరం ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు కేటాయించింది కాబట్టి ఆ కేటాయించినటువంటి మార్గదర్శకాలను గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఆగస్టు ఒకటిన రోజే అసెంబ్లీ సీజన్ నడుస్తుంది కాబట్టి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు ఇన్నేళ్ళ పోరాటానికి మాదిగల పోరాటానికి ఈరోజు న్యాయం జరిగింది ఈ రోజు భారతదేశంలోనే ఎవరు చేయకంటే ముందే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎస్సీ వర్గీకరణను ఇంప్లిమెంటు చేస్తే దానికోసం ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తీసుకొస్తా చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీరు ఆగస్టు ఒకటి తీర్పు వచ్చి కూడా రెండు నెలలు గడుస్తున్నా ఈరోజు మీరు కమిటీగా పేరుతోటి కాలయాపన చేస్తున్నారు ఈరోజు మీడియా మిత్రులకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి ఆయన గుర్తు చేయాల్సిందిగా ఈ మీడియా మాట్లాడతాను

ఇలాంటి మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా రికార్డెడ్గా మాట్లాడిన మాటలకే నీకు విలువ లేకుంటే ఈరోజు మాదిగలను ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా అనగదొక్కలేదు కేవలం కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు వర్గీకరణ పేరుతోటి కాలయాపన చేసింది పంతొమ్మిది వందల అరవై ఐదు లోకూర్ కమిషన్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఈ కమిటీల పేరుతోటి కాలయాపన చేసి వందలాది ఇలా మంది మాదిగా అమరవీరులు కావడానికి బలి కావడానికి కాంగ్రెస్ పార్టీ ఇవాళ పూనుకుంది ఇవాళ మొన్న మాట్లాడిన మాటలకు రేవంత్ రెడ్డి కట్టుబడి ఉండాలి ఇవాళ పార్లమెంట్ లో మాట్లాడడానికి ఒక్క మాదిగా లేకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసింది ఒక్క మాదిగా కూడా ఎంపీటీ గడి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ఒక్క మాదియ కూడా మంత్రి పదవి చేయకుండా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ కూడా మాదిగా వీసీగా నియమించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నూట ఏడేళ్ళ ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఒక మాదిగా ఒక మాదిగా వీసీ లేడంటే ఇలా సర్వసభ్య సమాజం ఇలా తరదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారిని ఇలా మాదిగా స్టూడెంట్ ఆర్గనైజేషన్ తరఫుగా మాదిగా విద్యార్థులుగా ఒక రీసెర్చ్ స్కాలర్గా ఇలా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ మీరే అయితే నోటిఫికేషన్లలో లో ఇవాళ వర్కి అమలు చేసేటట్టు మేము ప్రత్యేకంగా ఆర్డినెన్స్ చేస్తాను చెప్పారు కదా ఆర్డినెన్స్ తెచ్చేంత వరకు డిఎస్సి నియామకాలను ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు తొమ్మిదో తారీఖు నాడు ఏ అయితే నియామకాలు చేపడుతున్నారో ఆ రోజు యావత్ మాధవ విద్యార్థులందరం కూడా ఆ నియామక ప్రక్రియ మేము ఆ రోజు మీటింగ్ అడ్డుకుంటాం నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం కూడా చేస్తాం చెప్పేసి ఈ సందర్భంగా ఉస్మాన్ యూనివర్సిటీ మాధవ విద్యార్థులు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇలా రేవంత్ రెడ్డి జడ్పీ